రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ పాసం సునీల్ కుమార్ ను గూడూరు ఎమ్మెల్యేగా గెలుపునకు కార్యకర్తలు సైనికులుగా పనిచేయాలని తిరుపతి జిల్లా కోట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మద్దాలి సర్వోత్తమరెడ్డి పిలుపునిచ్చారు. కోటపట్టణంలోని మద్దాలి సర్వోత్తమరెడ్డి నివాసంలో ఉన్న టీడీపీ కార్యాలయంలో ఆ పార్టీ బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ క్లస్టర్ ఇన్ఛార్జీలతో శంఖారావం కార్యక్రమంపై సమీక్షా సమావేశం నిర్వహించారు. శంఖారావం కార్యక్రమం ద్వారా మండలంలోని అన్ని గ్రామాలలో ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ హామీ ఇవ్వనున్న సూపర్ సిక్స్ పథకాల గురించి, వైకాపా ప్రభుత్వ విధ్వంసక పాలన గురించి, అలాంటి పాలన నుండి విముక్తి పొందాలని ప్రజలకు తెలియజేయాలని సూచించారు. గడిచిన ఐదేళ్లు ప్రతిపక్షాలు ఉన్నప్పటికీ పార్టీ బలోపేతం కోసం ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త శక్తివంచన లేకుండా పనిచేశారని, అయితే రానున్న రెండు నెలల మనకు ఎంతో ముఖ్యమన్నారు. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క అన్న చందల కార్యకర్తలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు షేక్ జలీల్ అహ్మద్, నెల్లూరు మోహన్ రెడ్డి, పాదర్తి కోటారెడ్డి, తీగల సురేష్ బాబు, తూపిలి రాధాకృష్ణారెడ్డి, మధు యాదవ్, మారంరెడ్డి శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చుకోవచ్చు. రేపు పేరు మార్చకుండా వీళ్ళే వీళ్ళలోనే మీకు సంబంధించిన వాలంటీర్గా నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈ కుటుంబ సాధికార సాధనలే కంటిన్యూస్ గా వాలంటీర్ రూపంలో కూడా తీసుకుంటారు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఇచ్చే డేటా ప్రకారం పర్ఫెక్ట్ గా డేటా ఉండేది చూసుకుంటే మనకి ఎలక్షన్ చేయడానికి ముప్పై ఐదు నియోజకవర్గాల మీద వాళ్ళ సిస్టమ్ ఫాలో అవుతారు కాబట్టి ఆ సిస్టమ్ మన గ్రౌండ్ లెవెల్ కూడా ఫాలో అవ్వాలన్నా ఈ శంఖారావం బాబు బాబు సూపర్ సిక్స్ సంబంధించి మా ఐటీడీపీ మురళి గారు, వేణు గారు వీళ్ళందరూ ఇంకా కొత్తగా మన అన్న పేరే పేరున కొత్తగా పెట్టిన ఐటీడీపీకి మండల అధ్యక్షులు పెట్టారు. అంటే అన్ని సందర్భాల్లో ఫోన్ ఫోన్ ఎత్తలేకపోయినా ఐటీడీపీకి సంబంధించిన సపోర్ట్ లొకేషన్ అలో లొకేషన్ కోసం తప్ప మళ్ళీ మరలా మరలా ఈ టెలిగ్రామ్.
మీ అందరూ నా వెన్నంటి ఉంటారు. మీ అందరి వల్ల మేము సునీల్తో కంటిన్యూగా ఉన్నాం, ఆయనతో ఇబ్బందులతో ఆయన పక్కనే ఉన్నాం. ఇది మనందరి కష్టం. ఈరోజు సునీల్ ఏ లాబింగ్ లేకుండా ఈ టికెట్ తెచ్చుకోవడం, మనం అందరం కష్టపడి పనిచేసాం కాబట్టి ఆయన మనతోటే మన కష్టాల్లో నష్టాల్లో అన్నింటిలో పాలు పంచుకోబట్టే ఈరోజు ఆయనకి ఇంత సులువుగా ఈ యొక్క గూడూరు నియోజకవర్గం అభ్యర్థిగా మొదటి లిస్టులోనే అనౌన్స్ చేయడం జరిగింది. దానికి ఆయన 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 తరఫు నుంచి చాలా కష్టపడ్డాడు. ఎందుకంటే ఎక్కడ ఏ ఇంట్లో శుభకార్యమైనా అడగబోయాడు, వాళ్ళని దీవించాడు. ఏ అశుభ కార్యమైనా అడగబోయాడు, వాళ్ళని ఓదార్చాడు, నేను ఉన్నానని చెప్పాడు. మనం పిలిచిన ప్రతి కార్యక్రమానికే హాజరయ్యాడు. మన తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ఏ అయితే కార్యక్రమాలు చేయమన్నారో మన రాష్ట్రంలో టాప్ టెన్ లో ప్రతి కార్యక్రమం మన గూడూరు నియోజకవర్గంలో జరిగింది. ఇంతకంటే బ్రహ్మాండమైన నాయకత్వం జ్ఞానం ఉండదు. మీకు అందరికీ తెలుసు, నేను సునీల్ గురించి చెప్పబడలే, ఎందుకంటే సునీల్తో ఉంటే మనకు అన్నీ జరిగిపోతాయి. మీకేం సపరేట్గా చెప్పలే నేను, ఎందుకంటే మమ్మల్ని ఎవరు ఎత్తుకోబడలే, నాయకుడు అవసరం లే, నేరుగా పోవచ్చు సునీల్ దగ్గరికి. సునీల్ ప్రతి కార్యక్రమంలో ప్రతి చోట ఎవరు వచ్చినా వాళ్ళకి పనిచేసి పెడతాడు. అదేదైనా డిస్ప్యూట్ వచ్చినా కూడా నాయకుల్ని సర్దపెడతాడు. అయ్యా చేశాను పేదోడు కాబట్టి మీరు దీన్ని పట్టించుకోబాకండి అనే మనస్తత్వం సునీల్ది. కాబట్టి ఆ సునీల్ కోసం ఇన్ని రోజులు కష్టపడ్డాం, ఈ రెండు నెలలు కష్ట కష్టపడకపోతే అంటే చెప్పండి మీరు. ఎందుకు అంటున్నానంటే నేను కష్టపడలేదని. ఈ రోజు దరిదాపుల్లో యాభై రెండు బూతులు అంటే యాభై రెండు మంది నాయకులు, నూట యాభై మంది అంటే రెండు వందల మంది ఉంటా ఉండాల్సి వస్తే గతంలో ఏమేమి కార్యక్రమాలు చేసాం రైతులకి అంటే రుణమాఫీ ఇచ్చాం. లాస్ట్ లో ఆరో విడతో ఏడో విడతో మనం ఇయ్యలేకపోయాం. దానికి కారణం అది ఆల్రెడీ అకౌంట్ లో వేశారు, కోడ్ వచ్చింది, అది ఇయ్యలేకపోయాం. జగన్మోహన్ రెడ్డి దాన్ని వేరే విధంగా డైవర్ట్ చేసి వాడేశారు, అది చెప్పాలి. అదేవిధంగా రైతులకి రథాలు, రైతు ట్రాక్టర్లు ఇచ్చాం, రథాలు, రైతు రథం ప్రతి పంచాయతీలో దరిదాపుల్లో రెండు మూడు రైతు రథాలు ఇచ్చున్నాం. ఇది గుర్తుపెట్టుకొని చెప్పాలి. అదేవిధంగా ప్రతి టౌన్ లో అన్న క్యాంటీన్లు పెట్టాం, ఐదు రూపాయలకి భోజనం టిఫిన్ ఎక్కడా జరగదు. అది మన గవర్నమెంట్ లో జరిగింది, మంచి కార్యక్రమం, దాన్ని చేసాం. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి రైతు రథాలు లేవు, రైతులకు రుణమాఫీ లేవు. ఆయన పెన్షన్ అంటే పెన్షన్ అంటే తెలుగుదేశం గవర్నమెంట్ గుర్తు రావాలి, ఎందుకంటే అవ్వాతాతలకి డబ్బు ఇవ్వాలంటే రామారావు గారు ఈ పెన్షన్ కార్యక్రమాన్ని తీసుకొచ్చాడు. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఈ ఎలక్షన్ ముందు నేరుగా ప్రభుత్వంలో అధికారం రావడం కోసం నలభై ఐదు రోజులు నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని చెప్పాడు. ఏమీ చేయలే. మళ్ళీ రెండు వేల నుంచి మూడు వేలు చేస్తా అన్నాడు, అది కూడా ప్రతి సంవత్సరం రెండు వందల యాభై చేశాడు. ఏంటి ప్రజల్లో ఈ విధమైనటువంటి మన ప్రజల్లో విస్తృతంగా తీసుకోవాల్సిన అవసరం. ఇట్లా తీసుకోకపోతేనే జరగదు. కనెక్షన్స్ ఇచ్చాము ఎన్నో బోర్లకి, ఇవన్నీ గవర్నమెంట్ ఏమి ఇట్లాంటి ఇచ్చే పరిస్థితి లేదు, డెవలప్మెంట్ లేదు. ఏ రోడ్లు చూడండి, మనం పోయే ప్రతి రోడ్డు చూడండి మీరు, ఏ రోడ్డు ఎంత ఘోరంగా ఉందో ఆ రోడ్ల పరిస్థితి అది. ఇంత ఘోరంగా ఉండేటి ఇన్ని ఇన్ని అక్రమాలు చేస్తా ఉంటే వాళ్ళు ఇసుక వేసుకున్నారు, ప్రకృతి వనరులన్నీ నాశనం చేస్తున్నారు, అన్నీ అమ్ముకున్నారు, వాళ్ళ ఇష్టంగా వాళ్ళు చేస్తున్నారు, కోర్టులు ధిక్కరిస్తున్నారు, ఎన్నో వాళ్ళ మీద కొన్ని వందలు చెప్పండి వాళ్ళు చేయలేనండి. సిపిఆర్ ఉద్యోగస్తులు సిపిఎస్ రద్దు చేస్తారు, చేయలేరు. ఇట్లాంటి ఆయన చేయలేనాటి ఎన్ని ఉన్నాయి, మనం చేసినాటి తీసేసినాటి ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ ప్రజల్లో విస్తృతంగా తీసుకోవాలి. ఈ రెండు నెలలు దయచేసి గమనించండి. అదే కార్యక్రమాలు అవసరం. వాళ్ళు చెప్పేది కూడా ఇదే, వాళ్ళు చెప్పే దాంట్లో జనాల్లోకి దాన్ని తీసుకోవడం ఏ ఫార్మెట్ లో అయినా అవి మనం వాళ్ళ దగ్గరికి చేర్చగలగాలి. మనం చేసింది ఏంది గతంలో, ఈయన చేసిన తప్పులేంది, ఇప్పుడు మనం మన ప్రభుత్వం వస్తే చేయబోయేది ఏంది, ఇది ప్రతి దగ్గరికి తీసుకోగలుగుతాం. తీసుకపోతేనే మనం సక్సెస్ అవుతాం. నాకు తెలియదు చెప్పాడు, మనకు మైకా తక్కువ వేసుకున్నా ఏడెనిమిది వేలు పైన మెజారిటీ kota mandal వస్తుంది. ఖచ్చితంగా మీరందరూ సహకారం, మీరందరూ కష్టపడి పనిచేస్తే మనం ఖచ్చితంగా ఈ యొక్క మెజారిటీ నీగలం. కాబట్టి దయచేసి ఈ యొక్క దీన్ని ప్రతి ఒక్కరూ మనసులో పెట్టుకొని, ఇది నా ఒక్కరిదో మన ఒక్కరిదో మనందరిది. మనం నాలుగు సంవత్సరాలు కష్టపడ్డాం, ఇంకా రెండు నెలలు కష్టపడి సునీల్ గెలిపించుకుంటే మనం ప్రశాంతంగా బతకచ్చు. ఐదు సంవత్సరాలు మనం ఏం కావాలంటే చేసుకోవాలి. దయచేసి అంత మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. మీరందరూ ఇంత ముందులాగా మొదట్లో మనం ఎవ్వరు లేనప్పుడు సునీల్ కుమార్తో ఎంత అండగా కష్టపడ్డామో ఇప్పుడు అదే విధంగా కష్టపడాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను.
బులెటిన్ ముగించి.